మెదక్ జిల్లా రామాయంపేట శివార్లోని గజ్వేల్ చౌరస్తా వద్ద జిల్లా గ్రామ పంచాయతీ ఎన్నికల వ్యయ పరిశీలకులు జుల్ఫికర్ అలీ ఆధ్వర్యంలో ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఒక కారులో అక్రమంగా తరలిస్తున్న మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. ఒక బార్ నుండి చల్మెడ గ్రామానికి కారులో అక్రమంగా మద్యం తరలిస్తుండడంతో 480 మద్యం సీసాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎన్నికల నిబంధనల మేరకు భారీగా మద్యం తరలిస్తుండడంతో మద్యం సీసాలు స్వాధీనం చేసుకోవడంతో పాటు కారుపై కారును స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు జిల్లా గ్రామ పంచాయతీ ఎన్నికల వ్యయ పరిశీలకులు జుల్ఫికర్ అలీ తెలిపారు. భారీగా మద్యం తరలిస్తుండడంతో ప్రత్యేక తనిఖీలు నిర్వహించామని ఆయన పేర్కొన్నారు. ఎవరైనా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభపెట్టే విధంగా అక్రమంగా మద్యం తరలిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.